ప్రభుత్వాన్ని కూల్చే దమ్ముందా? ఎవరైనా పడగొడతామంటే చీరి చింతకు కడతాం, పడగొడతామన్న వారిని పండబెట్టి తొక్కుతాం, పడగొడతామన్న వారి పండ్లు రాలగొడతాం. అలాంటి వాళ్లను ఊర్లో ఏప చెట్టు కట్టి కోదండం ఎక్కిస్తాం. అలాంటి ఆలోచన వచ్చిన వాళ్ళు ఊళ్ళ నుంచి తరిమి కొట్టండి. ఇంద్రవెల్లి సభ వేదికగా బీఆర్ఎస్ నేతలపై రేవంత్ నిప్పులు. ఇచ్చిన హామీల మేరకు అమలు కట్టుబడి ఉన్నాం. త్వరలోనే ఐదు వందలకు గ్యాస్ ప్రియాంక చేతుల మీదుగా ప్రారంభం. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపు. ఇందిరమ్మ పాలనలో మహిళా సంక్షేమం, మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే మా లక్ష్యం. త్వరలో ఐదు వందల సిలిండర్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు స్కీమ్ అమలు. మహిళా సంఘాల సభ్యులతో ముఖాముఖితో సీఎం రేవంత్ రెడ్డి. ఏమని చెప్పిండండి తెలంగాణ ప్రజలారా? ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే మీకు చెప్తా. ఏమని చెప్పిండు? ఇందిరమ్మ పాలనలో మహిళా సంక్షేమం, మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే వాళ్ళ లక్ష్యమట. మరి ఇదే అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములకు సంబంధించి జీవోను వెనక్కి తీసుకొని అక్కడ ఇరవై ఒక్క రకాల వృక్షజాతులు ఉన్నాయి, దాదాపుగా ఆరు లక్షల మొక్కలు ఉన్నాయి. యూనివర్సిటీ దేశంలోనే నాలుగో స్థానంలో ఉన్నది, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది అని ఏబీవీపీ నాయకురాలు ఝాన్సీ ఆందోళన చేస్తే ఉంటే ఆమె జుట్టు పట్టుకొని ఎట్లా ఈడ్చుకెళ్ళిలో చూశారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం గారు ఏం చెప్తున్నారు? మహిళలు ఆత్మగౌరవంతో బ్రతకాలన్నదే మా లక్ష్యం అన్నారు. చెప్పే మాటలు ఇలా ఉంటే చేసే పనులు అలా ఉన్నాయి. ఇక దీన్ని మీరే అర్థం చేసుకోరు. కేసుల చక్రబంధనంలోని గులాబీ నేతలు. తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పదవి చేపట్టిన నుంచి సమ సమన ఏంది సమన్వయంతో వ్యవహరిస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి కనిపిస్తున్నారు. గతంలో ఆయనకు ఎదురైన అనుభవాలతో పదవి దక్కగానే ఆవేశపడతారని, బీఆర్ఎస్ నేతలపై విరుచుకుపడుతున్నారని అనుకున్నారు. ఇతర అంశాలపై సమగ్ర సమాచారం ఉన్న కాంగ్రెస్ పెద్దల కింది స్థాయి నుంచి నరుక్కుంటూ వస్తున్నారని అంటున్నారు. నేరుగా కేసీఆర్ లేదా కేటీఆర్ను టార్గెట్ చేస్తే కక్ష సాధింపు అనే ప్రచారం జరుగుతుందని, రాజకీయాలలో ఇలాంటి సాధింపులు వారికి ఉపయోగపడతాయని, సానుభూతి కోసం ప్రయత్నిస్తారంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఒకటే చర్చ జరుగుతుంది. ఏంది అంటే ఎట్టి పరిస్థితులలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కేటీఆర్ గారిని, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కక్ష సాధింపు ధోరణితోని పోతే ఆ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు. అది ఎవరైనా కావచ్చు. కక్ష సాధింపు కోసం కాకుండా తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి కోసం వెళ్తే మాత్రం ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుతారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కావచ్చు, ఇది ఆ సీఎం గారు కావచ్చు, గత ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కక్ష సాధింపు ధోరణి అనేది పక్కన పెట్టాలి. తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి చూసుకుంటేనే జరుగుతుంది. ఇదేంటంటే కేసులకు సంబంధించి పూర్తిగా ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీని, కార్పొరేషన్ చైర్మన్లను ఒక్కొక్కరిని కూడా బలి చేసుకుంటూ వచ్చే ప్రయత్నం జరుగుతున్నది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇక్కడ భయపడాల్సింది ఏం లేదు. ఏ ప్రభుత్వమైనా నాలుగు రోజులు నిప్పుల మీద నీళ్లు జల్లినట్టు, నిప్పుల మీద ఉప్పేసినట్టు చిట చిట అంటది. ఆ తర్వాత తనంతట తానే చల్లబడిపోతుంది.
ఆ తర్వాత పూర్తి స్థాయిలో జరిగేది కూడా ఏముండదు. ఆరు గ్యారంటీల పైన చేతులెత్తేసిన కాంగ్రెస్, ఇచ్చిన హామీల కోసం కేంద్రం వైపు చూపులు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కల, ప్రాంతీయ పార్టీలతోనే దేశానికి రక్షణ. మేడ్చల్ కృతజ్ఞతా సభలో బీఆర్ఎస్ నేత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. ఆటో డ్రైవర్ల సమస్య సమస్యపై స్పందించాలి, డ్రైవర్ సోదరుడు సోదరులను ప్రభుత్వం ఆదుకోవాలి, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగ లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే కేంద్రంలో మాత్రం ఇప్పటి వరకు ఉన్న సర్వేలు, ఇప్పటి వరకు ఉన్న రిపోర్ట్లతోని జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, ఇది ఫిక్స్. బీజేపీకి ఇతర ప్రాంతీయ పార్టీలు తోడైతే మాత్రమే అక్కడ జరుగుతుంది, నేను చెప్తున్నా కదా. సో కాంగ్రెస్ కలగనడం అనేది తెలంగాణలో ఇక్కడ అంటే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో అధికారంలోకి వస్తేనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పాను. ఆల్రెడీ అరవై రోజులు పూర్తయినాయి, మిగిలిన నలభై రోజులు మాత్రమే. మహా అంటే ఒక నెలన్నర, అంతర్ తర్వాత ఏం చేస్తారు అనేది మనం కూడా వేచి చూద్దాం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరిస్తుంది, భవిష్యత్తులో మళ్లీ బీఆర్ఎస్ they అన్న మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడంతో పాటు ప్రజల్లో ఎట్లా పోరాటం చేయాలి, ఏం కథ అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనే విషయాన్ని గుర్తు.